చైతన్యాద్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ సలోలిత సదా తుష్ట తరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధనస్మేరాముఖాంబుజ కౌలిని కేవలానర్ఘ కైవల్య పదదాయిని స్తోత్రప్రియా శృతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భా పర.
ఎటుకు పోతున్నాం?
ఇక్కడ దుర్గమ్మ దేవి కాడికి పోతాం.
ఎక్కడ, ఏ ఊరిది?
ముల్కల్ల.
ముల్కల్లనా?
విజయ దుర్గమ్మ.
ఎంతమంది?
ఓ 12 మంది పోతున్నాం.
అంతేనా?
12 మంది.
12 మంది అట, తగ్గేదే లేదంటుంది మా అత్త. చూడండి, ఇది చూడు, వెనకాల కోతి పిల్లలు అయితే ఉరికొత్తాంది చూడండి.
విజయ దుర్గ మాత.
కొత్తగా వెలిచింది.
కొత్త దేవుడు, కొత్త.
స్వయంభూ విజయదుర్గ అని అక్కడికైతే వెళ్తున్నాం. ఎంత వద్దు ఉన్నాయి అన్న. రోడ్డు పన్న చూడండి, కొబ్బరికాయలు, పల్లీలు, దోసకాయలు. వద్దు స్వామి అయితే పూలు.
ఇక్కడ ఆగు,
గట్టు స్వయంభూ.
ఎట్లా
అగో. ఇప్పుడే ఇన్ని ముడుపులు. ఎంత టైం పడుతుంది అత్త దర్శనానికి?
పడుతుంది, గంట టైం పడుతుంది. కొబ్బరికాయలు అందరూ కవర్లలో పట్టుకొని చేతులు.
తర్పణమాని. ఇక్కడ హోమగుండం ఉంది.
ఎట్లా జరిగింది?
సూపర్ జరిగింది.
ఎలా ఉంది దర్శనం?
బాగుంది. మనోళ్ళు రాని, మనోళ్ళు అందరూ.
దర్శనం ఎట్లా జరిగింది అత్త?
సూపర్ జరిగింది.
అమ్మవారు ఎట్లుంది?
అమ్మవారు మంచిగా ఉంది.
మంచిగా ఉందిగా, సూపర్గా ఉంది.
సూపర్.
వీళ్ళందరూ లైన్ పెట్టి ఇక్కడ దిగురా, మంచిగా దేవుళ్ళు పడతారు.
అటు పోదాం మనం, అటు పోయి దిగుదాం, అటు పోయి దిగుదాం.
ఇక్కడ తీయాలి. మన వాళ్ళు ఒక్కరికొక్కరు కలుస్తారు.
ఇగో పోషమ్మ తల్లి గుడి. మా వాళ్ళు అయితే పోషమ్మ తల్లి కాడికి కూడా వచ్చింది. బొట్టు పెట్టుకోపో. మా బ్యాచ్ అంతా చూడండి ఎలా ఫొటోస్ దిగుతున్నారు. అమ్మవారు కూడా పడుతుంది. ఒక్కతను అడ్డొస్తుండు. దర్శనం అయిపోయింది. ఇగో అందరు అయితే చూడండి, మా పిల్లలు అయితే ఊకే ఫోను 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 చిన్న పిల్లల లెక్క చేస్తాను. ఇక్కడ పులిహోర లడ్డు కూడా ఉందండి. కొత్తగా వెలిసినా కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సరే, స్థల పురాణం ఇది ఎలా ఏర్పడింది అనేది అయితే ఇక్కడ ఫ్లెక్సీ కట్టారండి. ఓకేనా? జనం అయితే ఫుల్గా ఉన్నారు. వీళ్ళైతే మంచిర్యాల నుండి వచ్చిందంట. ప్రతి ఒక్క అమ్మవారికి నెలకు ఒకసారి పోస్తారంట. ఇగో మా వాళ్ళు ఉన్నారని వీడియోస్ తీస్తున్నా. అయిపోయిందా మీది?
పూలు, పండ్లు, దక్షిణ మాత్రమే సమర్పించాలి. ఈ కొబ్బరికాయలు కొట్టే దగ్గరని పసుపు, కుంకుమ, అగరబత్తులు ప్యాకెట్లు ఉంటాయండి డ్రమ్ములు.
సారీ, లైన్ లైన్ లేదు. ఇక్కడికి వెళ్ళి పోయి ఇచ్చినప్పుడు ఇట్లా.
చాలా మనం కొబ్బరికాయలు కాదు కట్టినాం.
చప్పట్ల మారండి, చప్పట్ల మారండి.
దుర్గమ్మ, విజయ దుర్గమ్మకైతే హారతి ఇస్తున్నారు చూడండి. జై భవానీ, జై భవానీ, జై. మనం ఎక్కడికి పోయినా హారతికే అందుతున్నాం. మేము ఎక్కడికి వచ్చినామో తెలుసా? తెలుసుంటే కామెంట్ రూపంలో చేయండి.
నలుగురికి శిక్షనే ఇయ్యాలి. నలుగురు ఐదుగురు. మన అన్నాలు పాల్గొనద్దు ఇక.
ఎలా మా వాళ్ళు అయితే అన్నదానానికి పోతాండి. ఇక అన్నదానానికి మా వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. ఎటు వచ్చింది మీరు అన్నదానానికా? మీకు బువ్వ ఎవరు పెడతాండ్రు? మీకు బువ్వ ఎవరు పెడతాండ్రు?
మా మమ్మీ.
ఇక్కడ అన్నదానానికి వచ్చి మా మమ్మీ అంటావు. ఆ?
నువ్వు
అన్నదానానికి వెళ్ళే రూట్లో దండలు చూసుకుంటా పోతున్నాం మేము భోజనానికి వెళ్ళేటప్పుడు. షాప్స్లో జ్యువెలరీస్ అయితే బాగున్నాయి. దర్శనానికి వచ్చిన వాళ్ళు తినడానికి పోంగా చూసుకోవాలి, తిని వచ్చేటప్పుడు కొనుక్కోవాలి.
ఇక్కడ మంచిగా కానీ స్టాక్ ఉంటుందా ఆంటీ?
ఉంటుంది,
ఉండదు.
మేమైతే బాగా ప్రియారిటీ ఫుడ్ తినేటందుకు ఇస్తున్నాం, వెళ్తున్నాం తిననీకైతే.
నైట్ వరకు ఉంటుంది. ఇక బయట అంతే.
మీరు రండి ఇక్కడ ఉంటే
ఇప్పుడే వెళ్తున్నాం.
దగ్గరున్న వాళ్ళైతే అందరు ఆహ్వానితులే.
ఎవరైనా రావచ్చు.
అయిపోతుంది, తొందర తొందర రండి.
లేదు, 2 సార్లు పెడతారంట, రావచ్చు, తినొచ్చు.
కానీ స్టాక్ మంచిగా ఉందిగా.
ఇక్కడ ఉంటే మమ్మల్ని కలవండి.
అప్పుడే ఏం టైం పెట్టిండ్రు?
అందులో బొబ్బరి
అత్త తింటున్నావా?
తినండి.
దేవుడి ప్రసాదంలో మాకు భోజనాలు.
వేడి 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 గైస్, మేమైతే వేడి వేడి అన్నం తింటున్నాం గైస్.
అవును,
వేడి వేడి అన్నం దొరికింది.
గాయస్
పప్పు కర్రీ పెట్టిర్రు, ఇంకా బీరకాయ పప్పు పెట్టిర్రు.
అసలు మా ఆడపడిచేది ఎడగుస్తుంది.
భోజనాలు.
ఈ అమ్మ అయితే ఇక్కడ దేవుడు ఎలా వెలిసింది అనే దాని గురించి అయితే చెప్తా ఉంది. మా ఇక్కడ మేము దర్శనంలో కానీ మాట్లాడే మాటల్లో కానీ ఏమైనా తప్పులుంటే మాత్రం తప్పకుండా క్షమించండి ఫ్రెండ్స్.
గంగా హారతి ఇస్తారు.
ఇంతటితో ఇక్కడ ములకల్లాలో వెలిసిన విజయదుర్గ అమ్మవారి దర్శనం అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక దేవుని కాడికి వెళ్ళడానికి అయితే మేమందరం సిద్ధమవుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మరి పూర్తి వీడియో.
మళ్ళీ ఇక్కడ
ఏ అవ్వా, మా అత్తకి పని లేదు, ఇక మాకు పని లేదు, అలా నాట్లేదు. పురుసత్ ఏం
మంచిగా ఉండాలి మా ఫ్యామిలీ అని ఫ్యామిలీ మా నాటోళ్ళు.
అంతేనా? అందరు భలే వచ్చిండ్రు. మరి ఇక్కడ షాప్ దగ్గర ఏం చేస్తున్నావు అత్త? షాప్ దగ్గర ఏం చేస్తున్నావు? షాప్ దగ్గర ఏం చేస్తున్నావు?
కొబ్బరికాయలు తీసుకుంటాను, కొబ్బరికాయలు.
కొబ్బరికాయలేనా? అంతేనా?
మొదలు అక్కడ దుర్గమాత దాకా పోయినా ఇప్పుడు
వెంకటేశ్వర్ల దగ్గరికి వెళ్తున్నాం.
అంతేనా? ఇక మా వాళ్ళందరూ అయితే ఇక చూడండి, మా తొట్టి గ్యాంగ్ అయితే ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుంటారా. బస్సులో ఒక్కసారి గాయ గాయ అయింది కానీ.
బస్సు బాగా గాయ గాయ అవుతుంది. ఎక్కువ ఉన్నది పబ్లిక్ బాగున్నారు.
ఆ.
ఇక మమ్మల్ని ఆడోళ్ళు పట్టించుకుంటారు మొదలు.
ఆఫ్ ఎడ్యుకేషన్ గోవింద క్షేత్రానికి అయితే వచ్చినాం. చూడండి, ఇదైతే చాలా బాగుంది.
నేను స్ప్రైట్ కూడా తెచ్చుకున్నా.
ఇదిగో మా వాళ్ళందరూ అయితే పోతాను. ఇక ఎక్కడికి వచ్చిండ్రురా మళ్ళా మీరు? ఎక్కడ చూసినా ఫోన్లే. స్ప్రైట్ ఎవరికి రా?
మనకి.
ఈ అబ్బా ఫుల్ దావత్ పో. ఎంట్రన్స్ అయితే ఇస్తున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే ముందే పోతాను.
మేము అడుగు పెడుతున్నాం.
ఇటు సైడ్ అయితే బెటాలియం ఉంది చూడండి, చాలా బాగుంది. ఇదైతే గుడిపేట. మీలో ఎంతమంది చూసిండ్రో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
మేము అడుగు పెట్
టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇగో ఆంజనేయ స్వామి చూసారా ఎంత బాగున్నాడో చూడండి గాయస్. కోనేరు కూడా ఉంది ఇక్కడ.
కానీ వాటర్ లేవు గాయ్.
వాటర్ లేవు గాయస్. చెట్లు అయితే మొత్తం చాలా బాగున్నాయి. ఇగో మా వాళ్ళు అయితే ముందడుగులో పోతాండ్రు. ఇక మా గ్రూప్ వాళ్ళు వీళ్ళంతా బెటాలియంలో మస్తు ఉందండి.
మంచిగా ఉంది కాయ్.
ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగుంది.
హనుమాన్ హనుమాన్.
ఇగో చూడండి, నీళ్ళు కాళ్ళు కడుక్కుంటాను. ఇగో దర్శనం కోసం అయితే చూస్తాను మా వాళ్ళు. ఇగో వెంకటేశ్వర టెంపుల్ అయితే చాలా బాగుందండి. మన ఇద్దరికి ఫోన్ల పిసనే. ఇంగో ఇక్కడ చూడండి, ఓం నమో వెంకటేశాయ నమః. ఎంత బాగుందో చూసారు కదా. టెంపుల్ అయితే చాలా బాగుంది. చెప్పండి.
ఇక్కడ ఫొటోస్ దిగాలి.
అదే పని.
రీల్ చేద్దాం.
మా వాళ్ళు అయితే ఇక దర్శనానికి రెడీ అవుతాను. టెంపుల్ లొకేషన్లో అయితే చాలా చెట్లు ఉన్నాయి. మా పిచ్చక్క చూడండి, రోజ్ ఫ్లవర్ని ఎలా ఫోటో తీస్తుందో, జూమ్ చేసి మరీ తీస్తుంది. ఇక చూడండి ఎంత బాగుందంటే లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇది హైవే రోడ్కే పక్కకే ఉంది. చూసారా టెంపుల్ అయితే సూపర్ సూపర్ టెంపుల్లో ప్రతి ఒక్క చెట్టు ఉందండి. సూపర్గా ఉంది. మీరు కూడా విజిట్ చేయండి. టెంపుల్ దగ్గరగా ఆంజనేయ స్వామి అయితే ఫేమస్ ఇక్కడ. చూసారా మా వాళ్ళు అయితే ఇక చూడండి లోపల తాళం పెట్టిందని బయట చూడండి ఏం చేస్తున్నారు. వెంకటేశ్వర నామం ఎంత బాగుందండి టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మాడపడుచు తులసమ్మని ధ్వజస్తంభం.
ఏం చేస్తాను అంతా కొబ్బరికాయలు కొడతానా? అగో మా అత్త అయితే కొబ్బరికాయ కొట్టింది. ఇక పలారం పంచిపెట్టుడే ఆలస్యం.
ఇట్లా కొడితే ఒక్కటి కొడితే రెండు అయినాయి.
అంటే అందరికి అందరికి
మేమందరం నేను చూడలే, నాకు రెండు అయినాయి. ఎందుకు ఒకటి కొడితే రెండు అయినాయి.
చేస్తాను.
మేమందరం కొబ్బరికాయలు కొట్టినాం, పూజ అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇక ఇక్కడ కూర్చొని కొబ్బరికాయ పక్క తిందాం అనుకుంటాను.
ఒక్కనేనా? పూరీలు ఉన్నాయి అలా.
పూరీలు ఉన్నాయి, అటుకులు తెచ్చుకున్నాం. అక్కడ కూడా అన్నదానం చేసిరు.
ఇక అన్నీ ఇలా బొజ్జలన్నీ నింపుకుంటూనే ఉంటారు.
ఆధార్ కార్డు కూడా అందరూ ఒక్కటి తీసుకుంటాను. ఎవరు
మమ్మీ నాది తీసుకో మమ్మీ, నాది కూడా ఉంది. ఇగో ఇక ఆధార్ కార్డులు అందరి ఒక దగ్గరనే పెట్టినాం. ఇక ఎవరింటి కాళ్ళం పోతామని ఇక అన్నీ వంచి పెట్టుకుంటాను.
అక్కడ పెట్టినా.
ప్రాయో తీర్థం పోతుంది మా స్వప్నక్క. ఏంటి స్వప్నక్క, తీర్థమేనా? అబ్బా, అయ్యగారు లేకుండా స్వప్నక్క అయ్యగారు అయిపోయిందిగా.
తీసుకోరు. ఇంకోటి చూడు.
అగో అడుక్కుంటుంది చూడండి కొబ్బరి నీళ్ళని.
బాగుంటాయి ఫ్రెండ్స్, కొబ్బరి నీళ్ళు టేస్టీగా ఉంటాయి.
హెల్త్ కూడా మంచిది.
తాగి చూడండి.